హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే 11వ తారీఖు డిసెంబర్ రోజున మనకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇస్తారని ఎప్పటి నుంచి అయితే చాలా వరకు అయితే ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి వచ్చేసి మనకైతే సీతక్క గారు ఈ రోజున క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఈ రోజున పడతాయి, అలాగే ఎన్ని మంత్స్ సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి వచ్చేసి మీరైతే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో సీతక్క గారు ఏం అప్డేట్ ఇచ్చారో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే మిస్ అవ్వకుండా ఉండొచ్చు, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ గతంలో వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తరఫున హామీలు అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక్క నెల కూడా డబ్బులు అయితే ఇవ్వలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారం చేసుకుంటూ వచ్చింది. మనకైతే ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం మాత్రం చేయట్లేదని ఇప్పటికే మండిపడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి శుభవార్త అనుకోవచ్చు. ఆసరా చేయూత పథకం అయితే అమలు అయితే తీసుకొస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఏదైతే మనకి ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుందో కొత్త సంవత్సరం నుంచి మన తెలంగాణలో ఉన్న 6 గ్యారంటీ పథకాలు అయితే కంపల్సరీ అమలు అయితే తీసుకొస్తున్నామని హామీ అయితే ఇచ్చారు సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల డిసెంబర్లో వచ్చేసి మనకి ఏదైతే పెన్షన్ అయితే రాబోతుందో ఆ పెన్షన్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారట. మార్పులు ఏంటంటే గతంలో ఎవరైతే అవినీతి ద్వారా వచ్చారో వాళ్ళందరికీ క్యాన్సిల్ చేసి కొంతమందికి చేశారు, మిగతా కొంతమంది ఉన్నారట. వాళ్ళందరికీ క్యాన్సిల్ చేసి అర్హత కలిగి ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు చెందాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే లబ్ధి అవుతున్నాయండి వారి ఖాతాలో కంపల్సరీగా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి మీరైతే వెయిట్ చేయండి. సో మొత్తానికి జనవరి 2వ తారీఖున వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకేమో 6016 రూపాయలు జమ చేస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పారు. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మీకైతే ఈ రోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే తీసుకొచ్చా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని, అలాగే PM Kisan గురించి కూడా కొంతమంది అడుగుతున్నారు, ఆ అప్డేట్ కూడా వచ్చిందండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఇది కంపల్సరీ PM Kisan సంబంధించిన వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా? సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.